మనకిప్పుడు ఏప్రిల్ ఆరో తారీఖు ఆదివారం రోజు శ్రీరామనవమి వస్తుంది. ఈ శ్రీరామనవమి రోజున గుర్తు పెట్టుకొని ఈ ఒక్క ఆకుని తింటే చాలండి, కోటి జన్మల పుణ్యఫలంతో పాటుగా మీకు కోట్లు వచ్చి పడతాయి అని చెప్పి చెప్పొచ్చు అనమాట. శ్రీరామనవమి అనేది మనకి భారతదేశంలో చాలా గొప్పగా ఘనంగా జరుపుకుంటూ ఉంటారనమాట. శ్రీరాముడు అంటే ఎంతో పవిత్రమైన దేవుడు. శ్రీరాముడికి ఉన్న ఆదర్శానికి అంటే ఎవరి అంటే ఒకరి గురించి ఆదర్శంగా తీసుకోవాలి, ఒకరు ఎవరైనా కానీ పర్ఫెక్ట్గా నిలబడ్డారు, ఒక మాట ఒక బాణం ఒక భార్య అని చెప్పి అంటూ ఉంటాం కదా, దానికి శ్రీరాముడి ఎక్కువగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఏకపత్ని వ్రతుడు అని చెప్పి ఒకే మాట మీద ఈ శ్రీరాముడు ఒక్క మాట ఇచ్చారు అంటే కనుక ఆ మాట అనేది తను చనిపోయినా కూడా నిలబెట్టుకుంటారనమాట. శ్రీరాముడి మాట అమ్మ ఇతని మాట బాగా నమ్మకస్తులైన మాటని ఉదాహరణగా చెప్తూ ఉంటారు. శ్రీరాముడి మాటమ్మ ఇతని మాట అని చెప్పి అట్లా ఒక బాణం ఒక పత్ని ఒక మాట అని చెప్పి అలా శ్రీరాముడితో పోలుస్తూ ఉంటారు చాలా మంచి వ్యక్తులను. శ్రీరాముడు అంటేనే ఎంతో పవిత్రమైన దేవుడు అనమాట. అలాగే ఎదుటి వారిని అంటే ఎదుటివారు పలానా వ్యక్తిగా ఉండాలి అంటే శ్రీరాముడిలాగానే ఉండాలి అని చెప్పి ఆదర్శంగా తీసుకునే దేవుడు అనమాట. శ్రీరాముడి యొక్క అనుగ్రహం ఉంటే తమ పిల్లలు బాగుంటారు అని చెప్పి మంచి మార్గంలో నడుస్తూ ఉంటారు అని చెప్పి మనకి పండితులు కూడా చెప్తూ ఉంటారు. ఇక ఆడవారి సంగతి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. తనకి వచ్చే భర్త శ్రీరామచంద్రుడిలా ఉండాలి అని చెప్పి ప్రతి అమ్మాయి కూడా కోరుకుంటూ ఉంటుంది. ఇక మగబిడ్డలు పుడితే నా బిడ్డ శ్రీరాముడు లక్షణాలతో ఉండాలి, నా బిడ్డ శ్రీరాముడు లక్షణాలతో ఉండేలాంటి బిడ్డే నాకు పుట్టాలి అని చెప్పి ప్రతి తల్లి కూడా కోరుకుంటూ ఉంటుందన్నమాట. ఇలా ప్రతి ఒక్కరూ కూడా రాముణ్ణి ఆదర్శంగా తీసుకుంటూ ఉంటారనమాట. మౌనంగా ఉండాలి అంటే అంటే శ్రీ ఇంకా శ్రీరాముడి గురించి ఇక చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే మనకి ఈ శ్రీరామ నవమి అనేది ఏప్రిల్ ఆరో తారీఖు వస్తుంది. అది కూడా ఆదివారంతో కలిసి వస్తుంది. మర్చిపోకుండా మీరు గుర్తు పెట్టుకొని ఈ ఒక్క ఆకుని ప్రత్యేకించి ఈ శ్రీరామ నవమి రోజున ఈ ఒక్క ఆకుని కనుక తింటే కటిక పేదవారు కూడా అపర కుబేరులుగా మారతారనమాట. మనకి లక్షలను కోట్లను తీసుకువచ్చి ఒక్కసారిగా మనల్ని కోటేశ్వరులుగా మార్చడానికి ఎంతో ఎంతో ఈ ఒక్క ఆకు వల్ల ఉపయోగం ఉంటుంది అని చెప్పి మనకి పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఈ ఒక్క ఆకుని కనుక తిన్నవారికి జన్మ జన్మల దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి పట్టిందల్లా బంగారం అవుతుంది, మట్టి పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది అని చెప్పి మన పండితులు అయితే చెప్తున్నారనమాట. అయితే ఆ రోజు చేసే పూజా కార్యక్రమాలన్నింటినీ కూడా చేసుకోండి. ఉదయాన్నే చక్కగా నిద్ర లెగవడం, స్నానం చేసే నీటిలో కొంచెం పసుపుని కొంచెం రాళ్ళ ఉప్పుని వేసుకుని స్నానం చేయండి. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగించుకోవడానికి నిత్యం స్నానం చేసే నీటిలో రాళ్ళ ఉప్పుని వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కాబట్టి రాళ్ళ ఉప్పుని కొంచెం పసుపుని వేసుకొని స్నానం చేయండి. మీకు దగ్గరలో దొరికితే గంగాజలం ఉంటే గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయండి. దీనివల్ల మనకి కోటి జన్మల పుణ్యఫలం అనేది దక్కుతుందనమాట. ఇక ఆ రోజు చక్కగా స్నానం అంతా కూడా చేసుకున్న తర్వాత మంచిగా ఉతికిన బట్టలను ధరించుకోండి. ఇల్లు ఆవరణం అంతా కూడా శుభ్రంగా ఉంచుకోండి. తడి బట్ట పెట్టి శుభ్రంగా ఇంటిని తుడుచుకోండి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత దేవుని పటాలను కూడా, అంటే మేము తుడిచాము, మొన్ననే తుడిచాము, మొన్న గ్రహణం అమావాస్య అయిపోయిన తర్వాత తుడిచామని చెప్పి అంటూ ఉంటారు. కానీ శ్రీరామనవమి రోజు కూడా ప్రత్యేకించి దేవుని పటాలను నీట్గా తుడుచుకొని కాస్త గం అంటే గంధంలో కొంచెం గంగాజలము, రోజ్ వాటర్ని కలిపి పటాలన్నింటికీ కూడా గంధంతో అలంకరించుకొని కుంకుమ బొట్లను పెట్టుకోండి. కుదిరితే కాస్త జవ్వాది పౌడర్ని కూడా కలుపుకొని కుంకుమ బొట్లు పెట్టండి. ఈ విధంగా మొత్తం కూడా పెట్టుకున్న తర్వాత ఇంటి గుమ్మాలకి మామిడి తోరణాలను కట్టుకోండి. అర్థమైంది కదా? ఇంటి గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టుకోవడం వల్ల ఇంట్లో ఏమన్నా అరిష్టాలు ఉంటే అరిష్టాలన్నీ కూడా తొలగిపోయి గుమ్మం దగ్గర లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుందన్నమాట. దీనివల్ల ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి మన ఇంట లక్ష్మీదేవి అడుగుపెట్టి సిరి సంపదలను కురిపిస్తుంది అని చెప్పి శ్రీరామనవమి రోజు ప్రత్యేకించి మామిడి తోరణాలతో ఇళ్లను అలంకరించుకోవాలి అని చెప్పి మన పురాణాలు కూడా చెప్తున్నాయన్నమాట. ఇక అంతేకాకుండా శ్రీరామనవమి రోజు మీరు చేసుకునే పూజా కార్యక్రమాలన్నింటినీ కూడా చక్కగా చేసుకోండి. శ్రీరామునికి ఎంతో ప్రత్యేకంగా పెట్టుకునే పానకాన్ని, వడపప్పును, చలిమిడిని, అంతేకాకుండా గారెలు ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఎవరి స్థాయికి తగ్గట్లుగా ఎవరి శక్తికి తగ్గట్లుగా వారు పులిహారని, పొంగలను పా అంటే పాలు పొంగించుకొని పాల పొంగల్ని చేసుకుంటూ ఉంటారు, బెల్లం పాయసం చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా ఎవరి శక్తికి తగ్గట్లుగా వారు చేసుకుంటూ ఉంటారు. ఏమి చేయలేము అనుకున్న వారు కనీసం పానకాన్ని వడపప్పునైనా కానీ నైవేద్యంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తరువాత పూజా కార్యక్రమాలన్నీ ముగిసిన తర్వాత మీరు అంటే ప్రత్యేకించి పూజా కార్యక్రమంలో తాంబూలాన్ని కూడా ఉంచడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఈ ఆకుని తినండి చాలు. ఈ ఆకుని తింటే మీకు జన్మ జన్మల దరిద్రాలు, ఒకవేళ మీరు ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతున్నా కానీ ఆ శని ప్రభావం అనేది మీ జాతకంలో నుంచి తగ్గి మీకు పట్టిందల్లా కూడా బంగారం అవ్వడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఇక ఏప్రిల్ ఆరు అంటే మనకి ఈ పండుగ ఏప్రిల్ ఆరో తారీఖు వస్తుంది, ఆదివారంతో కలిసి వస్తుంది. చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదవ రోజున మనం శ్రీరామనవమిని జరుపుకుంటూ ఉంటామన్నమాట. ఈ రోజే శ్రీరాముడు జన్మించారు అని చెప్పి, అంతేకాకుండా శ్రీరాముల వారు పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం తరువాత మళ్ళీ తిరిగి అయోధ్యకు చేరుకున్నది కూడా ఈ రోజే కాబట్టి శ్రీరాముల వారిని చాలా గొప్ప దేవునిగా, చాలా పవిత్రమైన దేవునిగా మన హిందువులు భావిస్తూ ఉంటారు. కాబట్టి ప్రత్యేకించి శ్రీరామనవమిని అంగరంగ వైభవంగా మన హిందువులు అనేవాళ్ళు జరుపుకుంటారనమాట. శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు కాబట్టి ప్రతి ఆడపిల్ల కూడా తమ భర్త శ్రీరామచంద్రుడిలా ఉండాలి అని చెప్పి కోరుకుంటారనమాట. పెళ్లి కాని వాళ్ళు శ్రీరామనవమి రోజు రాముల వారి కళ్యాణం చూస్తే వారికి రాముడు లాంటి భర్త దొరికి త్వరగా పెళ్లి జరుగుతుంది అని చెప్పి మనకి వెనకటి నుంచి వస్తుందన్నమాట. కాబట్టి అందుకే అంటారు మన పెద్దవాళ్ళు కూడా, అమ్మ నీకు వివాహ యోగం అనేది ఇంకా కలిసి రాలేదు, ఈ సంవత్సరం శ్రీరామనవమి రోజు రాముల వారి యొక్క వివాహాన్ని చూడమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. కాబట్టి ఖచ్చితంగా వివాహం కాని వారు వివాహం కోసం ఎదురు చూస్తూ ఉంటే కనుక శ్రీరామనవమి రోజు రాముల వారి యొక్క వివాహాన్ని చక్కగా కూర్చొని చూడండి, మీకు వివాహ గడియలు అనేవి వెంటనే సమీపిస్తాయన్నమాట. ఇక అంతేకాకుండా ప్రతి స్త్రీ కూడా ఏం కోరుకుంటుంది అంటే కనుక రాముడు లాంటి భర్త కావాలి అని చెప్పి కోరుకుంటుంది. అలాగే ప్రతి భర్త కూడా సీతమ్మ తల్లి లాంటి భార్య కావాలి అని చెప్పి కోరుకుంటారు. ఎందుకంటే సీతమ్మ తల్లికి చాలా ఓర్పు ఉంటుందన్నమాట. శ్రీ సీతమ్మ తల్లికి ఎన్నో సద్గుణాలు, ఎన్నో కష్టాలు అనుభవించినప్పటికీ కూడాను చాలా ఓర్పువంతురాలుగా, చాలా మంచి గుణం ఉన్న స్త్రీగా సీతమ్మ తల్లిని చెప్పుకుంటారనమాట. కాబట్టి ఇటు రాముణ్ణి చూసి ఆడపిల్ల ఇటువంటి భర్తే కావాలి అని చెప్పి కోరుకుంటుంది, ఇటు సీతమ్మ తల్లిని చూసి మగపిల్ల వాళ్ళు ఇటువంటి భార్య కావాలి అని చెప్పి కోరుకుంటారనమాట. మనం పల్లెటూరులో చూసుకున్నట్లయితే ఎంతో ఆడంబరంగా చక్కగా ఉదయాన్నే మైకులు పెట్టి రాముల వారికి ఇష్టమైన పానకాన్ని, వడపప్పుని, చక్కగా బెల్లం పొంగల్ని, ఇంకా వచ్చేసి బెల్లం చలిమిడిని, వీటన్నింటినీ కూడా చేసి చాలా అంగరంగ వైభవంగా మేము చిన్నపిల్లలప్పుడైతే ఎంతో ఆడంబరంగా జరుపుకునేవారండి. మేము పల్లెటూరులో ఉండేవాళ్ళము, అప్పుడు చాలా చక్కగా జరుపుకున్నాం. అసలు శ్రీరామనవమి వస్తుంటే ఒక పండుగ, అసలు ఆ రోజు రాత్రి నుంచే పండగ వాతావరణం అనేది క్రియేట్ అయ్యేదన్నమాట. మైకులు పెట్టి మా బజారు బజార్ అంతా కూడా చాలా చక్కగా సెలబ్రేట్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఆ యొక్క ఆ వాతావరణం, ఆ యొక్క ఇంట్రెస్ట్ అనేది జనాలకి తగ్గిందనే కొంచెం చెప్పుకోవచ్చు. కానీ అప్పటి రోజుల్లో అయితే చాలా చాలా ఆడంబరంగా జరుపుకునేవారండి. మనం ఈ పండుగ చేసుకుంటే ఎంతో సంతోషంగా ఉంటామన్నమాట. మనకున్న కష్టాలు బాధలు అన్నీ కూడా రాముల వారి మీద వేసి, మాకు ఈ కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోయేలా చూడు స్వామి, మాకున్న జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయేలా చూడు స్వామి, మేము సంతోషంగా ఉండేలా మమ్మల్ని దీవించండి, మమ్మల్ని పట్టి పీడిస్తున్న శని ప్రభావాలన్నీ కూడా తొలగించండి, మేము ఆయు ఆరోగ్యాలతో ఆనందంగా ఉండేలా దీవించండి అని చెప్పి కోరుకుంటారనమాట. ఇక ఎవరి శక్తి కొలదు వారు నైవేద్యాలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. మగవారు షేవింగ్స్ ఇటువంటివి ఏవి కూడా చేసుకోవద్దండి ఆ రోజు. ఇక ఆ రోజు ఏం చేయాలి అంటే, మీరు నైవేద్యాలు అన్నీ కూడా పెట్టుకున్న తర్వాత తాంబూలం కూడా పెడతారు కదా, ఆ తాంబూలంలో నుంచి తమలపాకులు తీసుకోండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తాంబూలాలు పెట్టండి. ఆ తమలపాకును శుభ్రంగా కడుక్కొని దాని మీద కాస్తంత తేనెను వేసి ఆ తేనెతోటి ఆ తమలపాకుని కలిపి మడత పెట్టి దాన్ని ప్రసాదంగా నైవేద్యంగా భావించుకొని మీ యొక్క సంకల్పం అంటే మీ యొక్క కష్టము బాధ ఏవైతే ఉన్నాయో మాకు ఏవైతే తీరిపోవాలి, మళ్ళీ శ్రీరామనవమి వచ్చేసరికి మాకు ఈ కష్టం వెళ్ళిపోవాలని చెప్పి కోరుకోండి. మీకు గంటలోనే రిజల్ట్ కనిపిస్తుంది. గంటలోనే దానికి ఆ కష్టానికి తగ్గు తగిన దానికి కొంచెం రిలీఫ్ అనేది మనకు లభిస్తుందన్నమాట. తమలపాకును తీసుకుని తమలపాకు మీద ఒక స్పూను తేనెను వేసి తమలపాకును మడిచి మనం తాంబూలం ఎలా అయితే తింటామో అలా తినేసేయాలన్నమాట. మనకి తేనె అంటే అమృతం అన్నమాట. భూమి మీద దొరికే అమృతం ఏంటి అంటే తేనె అని చెప్పి చెప్పుకుంటాం అనమాట. ఏ కల్తీ లేనిది తేనె అనమాట. తమలపాకు మనం ప్రతి శుభకార్యాల్లో కూడా వాడుకుంటాము. ఈ రెండింటి కలయిక అనేది అద్భుతాన్ని సృష్టిస్తుంది అనమాట. ఇది అందులో మనం రాముల వారి యొక్క ఆశీర్వాదంతో మనం దీన్ని శ్రీరామనవమి రోజు సంకల్పించుకొని ఈ తమలపాకుని తినడం వల్ల మన ఒంట్లో ఉండే అనేక రకాలైన అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా కానీ, అంటే గ్యాస్ ప్రాబ్లంతో ఇబ్బంది అవుతున్నా కానీ, ఇంకా ఎన్నో రకాలు మనకి ఏదన్నా అజీర్తి సమస్య ఉన్నా, జీర్ణకోశ సంబంధిత సమస్యలున్నా వీటన్నింటినీ కూడా తొలగించి మనకి ఆయుష్ని పెంచి ఆనందాన్ని కలిగించి ఆరోగ్యాన్ని ఇచ్చి జాతక దోషాలను తొలగించి మనం సంతోషంగా ఉండడానికి కారణమైన హార్మోన్లన్నింటినీ కూడా మన శరీరంలో ఉత్పత్తి అయ్యేలా చేసి గుండె సంబంధిత వ్యాధులను తొలగించి మనకి రక్తాన్ని శుద్ధి చేసి మనం అంటే షుగర్ లెవెల్స్ ఏమైనా ఉంటే ఆ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసి మనం ఆరోగ్యంగా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి, మనకున్న నరకం అంతా తొలగిపోయి మనకి మంచి అదృష్టాన్ని కలిగించడానికి ఈ తమలపాకు తేనె కలిపినవన్నీ కూడా మనకి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి అన్నమాట. మనకిన్న అంటే మనకు ఎన్నో రకాల ప్రతి మనిషికి కొన్ని అనారోగ్య సమస్యలు ఉంటాయి. కొన్ని ప్రత్యేకమైన దినాలలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులతో కలిపి మనం తాంబూలాన్ని సేవించడం వల్ల మనకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగి మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, అబ్బా తేనెకి తమలపాకుకి ఉంటుందా అని చెప్పి. కాదండి, మీకు తెలీదు ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో, ఏది అంటే మనం ఏది అనుకుంటే ఏది జరగాలన్నా కూడా మనకు ఒకటి ఇది ఉంటుందన్నమాట. మనకి ఇది పండితులు చెప్తున్నారు, మనకి ఇది చెప్పింది చే అంటే మనకి సిద్ధశాస్త్రం ప్రకారం ఏవైతే జరుగుతాయో అవి సిద్ధశాస్త్రంలో రా రాస్తారనమాట. ఆ సిద్ధశాస్త్రంలో ఉన్నది నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. శ్రీరామనవమి రోజు తమలపాకు మీద తేనెను వేసుకొని తాంబూలంగా ఎవరైతే సేకరిస్తారో సేవిస్తారో వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. వారికి ఉన్న జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. చేసుకొని చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది కదండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. మరొక్కసారి మీ అందరికీ కూడా ముందుగానే శ్రీరామనవమి శుభాకాంక్షలు మీకు మీ కుటుంబానికి నా తరపున మన ఛానల్ తరపున చెప్తున్నాను.